మరికొన్ని గంటల్లో పెళ్లి. తల్లిదండ్రులు పెళ్లి ముహూర్తం దగ్గర పడుతుండటంతో హడావిడిగా జరగాల్సిన ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. బంధువులు, స్నేహితుల రాకతో ఇల్లంతా సందడిగా మారింది. కానీ అప్పటి వరకు ఆనందంగా ఉన్న ఆ కుటుంబంలో తీరని విషాదం చోటు చేసుకుంది. పెళ్లి బాజాలు మోగాల్సిన ఆ ఇంట్లో చావు డప్పులు మోగాల్సిన పరిస్థితి ఏర్పడింది. పెళ్లి కుమార్తె మెడలో తాళి కట్టాల్సిన వరుడు తన మెడకు ఉరితాడు బిగించుకున్నాడు. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం మంగళపహాడ్లో పెళ్లింట విషాదం నెలకొంది. గురువారం పెళ్లిపీటలు ఎక్కాల్సిన వరుడు ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. గ్రామానికి చెందిన ప్రతాప్ అనే యువకుడి పెళ్లి గురువారం జరగాల్సి ఉంది. అందరూ పెళ్లి పనుల్లో బిజీగా ఉన్నారు. పది రోజుల ముందు నుంచి శుభలేఖలు పంచిపెట్టారు. పెళ్లికి కావాల్సిన సామాగ్రికి భయానా ఇచ్చారు. ఏం జరిగిందో ఏమో, ఇంతలోనే పెళ్లి కుమారుడు ఆత్మహత్య చేసుకున్నాడు.
ప్రతాప్ గౌడ్ మా మేనల్లుడే. నిన్న రేపు థర్స్డే రోజు గురువారం రోజు పెళ్లి ఉండే. నిన్న పోషం పండుగ ఉండే, ఈరోజు పందిరి కార్యక్రమం. ఏమైందో ఏమో ఆయనకు అసలు పెళ్లి కార్యక్రమం ఏర్పాట్లు అన్నీ చేసుకున్నాము, పత్రికలు కార్డ్స్ అన్ని మంచి చేసినాము, అన్ని పెళ్లి ఏర్పాట్లు అన్నీ చేసుకున్నాము. సడన్లీగా ఇంట్లో నుంచి కటింగ్ సేవింగ్ చేసుకుంటాను వెళ్ళిండు. కంటిన్యూషన్ కంటిన్యూషన్ కాల్ చేస్తూ ఉన్నాము. ఆ రోజు కంటిన్యూ ఫోన్ ఈవినింగ్ వరకు మోగింది. ఎందుకు రావట్లేదని ఒక గంట రెండు గంటల తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయలేదని మొన్న ఏం ఆచూకు దొరకలేదు. నిన్న పొద్దున్న నుంచి కూడా మొన్న మొన్న నైట్ అంతా పొద్దున్న ఆఫ్టర్నూన్ నుంచి నైట్ అంతా నిన్న డే అంతా సెర్చ్ చేస్తే నిన్న సాయంకాలం అక్కడ బండి కనబడ్డది. తీరా చూసేసరికి ఈ రకంగా చేసుకుంటూ మరి ఏం జరిగిందా ఏందని తెలియట్లేదు, అంత చిక్కట్లేదు. అక్కడికి అమ్మాయి వాళ్ళకి ఇబ్బంది, ఇక్కడ మాకు ఇబ్బంది, అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. వాళ్ళ ఇంట్లో కూడా ఎటువంటి సమస్యలు లేవు, ఆర్థిక ఇబ్బందులు లేవు, ఆరోగ్య ఇబ్బందులు లేవు, గొడవలు లేవు, ఎటువంటి ఇబ్బందులు లేవు. అసలు ఏం జరిగిందో తెలియట్లేదు.
సోమవారం కుటుంబ సభ్యుల మధ్య జరిగిన గొడవ కారణంగా తీవ్ర మనస్తాపానికి గురైన ప్రతాప్ ఇంట్లో నుంచి వెళ్లిపోయి మళ్లీ తిరిగి రాలేదని సమాచారం. ప్రతాప్ ఆచూకీ కోసం కుటుంబ సభ్యులు రాత్రంతా తీవ్రంగా గాలించారు. అనంతరం ఎడపల్లి ఠాణాలో ఫిర్యాదు చేశారు. మంగళవారం ఠాణాకలాన్ శివార్లోని గుట్టల్లో చెట్టుకు ఉరేసుకుని ప్రతాప్ విగత జీవిగా కనిపించాడు. ఘటనా స్థలికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి మృతదేహాన్ని బోధన్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పెళ్లి బాజాలు మోగాల్సిన ఇంట్లో చావు డప్పులు మోగడంతో తల్లిదండ్రులు గుండెలవిసేలా రోదిస్తున్నారు.